ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాలనేవి విపరీతంగా పెరిగిపోయాయి. కొందరు పరాయి వారి మోజులో పడి సంసారాన్ని నిట్ట నిలువునా కూల్చుకుంటున్నారు. ఇలాంటి వివాహేతర సంబంధాల్లో మహిళలు కూడా ఎక్కువగా ఉంటున్నారు. భర్తకు తెలియకుండా పరాయి వ్యక్తులతో పడక సుఖాన్ని పంచుకుంటున్నారు. ఇదే సమయంలో కొందరు భర్తలు వారి భార్యలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని వారికి బుద్ధి చెప్తున్నారు. అయితే ఓ భర్త ఏకంగా డ్రోన్ ఉపయోగించి తన భార్య పరాయి వ్యక్తితో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు బుద్ధొచ్చేలా ఓ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇంతకీ అసలు స్టోరీ ఏమిటో ఇప్పుడు చూద్దాం. టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో దానివల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. వీటిని వినియోగించి అనేక సమస్యలకు పరిష్కారాలు కూడా కనిపెడుతున్నారు. అలానే ఓ వ్యక్తి ఏకంగా తన సంసారంలో జరిగే ఘోరాన్ని నిజాలతో బయటపట్టేందుకు డ్రోన్ను వాడాడు. China లోని సెంట్రల్ హూబీ ప్రావిన్స్లో షియాన్లో ముప్పై మూడేళ్ల ఓ వ్యక్తి నివాసం ఉంటున్నాడు. అతడు తన భార్య ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా జీవిస్తున్నారు. చాలా కాలం పాటు వారిద్దరి సంసారం బానే సాగింది. అయితే గత ఏడాది నుంచి అతడి భార్య ప్రవర్తనలో మార్పు వచ్చింది. అంతేకాక పడక గదిలో భర్తను దూరం పెట్టడం ప్రారంభించింది. అలా కొద్ది రోజులు గమనించిన భర్తకు భార్యపై అనుమానం పెరిగింది. అంతేకాక ఆమె చేసే పనుల్లో, ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. ఆఫీస్ మారడం, తరచూ తల్లిదండ్రులు ఉండే గ్రామానికి వెళ్లి రావడం వంటివి చేస్తోంది. దీంతో తన భార్యపై సదరు వ్యక్తికి అనుమానం కలిగింది. తన భార్య ఏదో తప్పు చేస్తుందని గ్రహించాడు. దీంతో డ్రోన్ సాయంతో ఆమెను ట్రాక్ చేశాడు. ఈ క్రమంలో ఆ డ్రోన్ సాయంతో తీసిన వీడియో చూస్తే విస్తుపోయే విజువల్స్ సదరు వ్యక్తికి కనిపించాయి. అతడి భార్య మరో వ్యక్తి కారులో బయటకు వెళ్ళింది. కొండ ప్రాంతంలోని మట్టి గుడిసెలోకి వారిద్దరూ వెళ్లారు. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత వారు గుడిసెలో నుండి బయటకొచ్చి ఆమె పనిచేసే కంపెనీలోకి వెళ్లారు. ఆమెతో పాటు వెళ్లిన వ్యక్తి ఆ మహిళ బాస్ అని తేలింది. అతడికి కూడా ఇదివరకే వివాహం జరిగింది. ఈ వ్యవహారంలో బాధితుడు విడాకులకు దరఖాస్తు చేస్తాడు. విడాకుల విచారణలో అతను డ్రోన్ నుండి సేకరించిన సాక్ష్యాలను ఉపయోగించాలని ఆ వ్యక్తి భావిస్తున్నాడు. ఇలా ఇల్లీగల్ ఎఫైర్స్ ను సాంకేతికతను వినియోగించి బయటపెట్టడంపై సోషల్ మీడియాలో విస్తృత చర్చకు దారితీసింది.
అంతేకాక ఈ ఘటనపై పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. డ్రోన్ కొనడం మంచి ఆలోచనని, అది లేకుంటే ఆ అక్రమ సంబంధం ఎప్పటికీ తెలియదని పేర్కొన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.